కాకినాడ జిల్లా ముప్పై ఏడవ డివిజన్ ప్రైజర్పేట గ్రామం దేవత దానమ్మ తల్లి తీర్థ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర civil supply corporation chairman Thota Sudheer, Janasena party ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి Talatam Satya, city vice president Adabala Satyanarayana అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రెజర్పేట గ్రామ దేవత ధనమ్మ తల్లి అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపైన ఉంటుందన్నారు. ప్రజలు భక్తిపూర్వకంగా అమ్మవారి జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. ప్రజలు ప్రెజర్పేటలోని Janasena party city secretary Eleti Soni Florence ఆధ్వర్యంలోని భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. కూటమి పెద్దలు సమిష్టి సహకారం అందించి విజయవంతం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలోని ఆలయ పెద్దలు రేవు సురేష్, లంకే ధర్నారావు, వైదాడి తాతారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ ముప్పై ఏడవ వార్డులో ధనమ్మ తల్లి సంబరాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. గత మొన్న గత నెల ముప్పై తారీఖు నుంచి రేపటి రోజు వరకు కూడా ఈ ఉత్సవాలు చాలా వైభవంగా జరగటానికి ఇక్కడ ఈ ముప్పై ఏడవ వార్డు ప్రజలందరూ కూడా నడుం బిగించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం మొదలైంది. ఈ ధనమ్మ తల్లి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి అమ్మవారు. ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారని ఒక పెద్ద నమ్మకం. నిన్న సాయంత్రం ఈ ముప్పై ఏడవ వార్డు ముప్పై ఏడవ వార్డులో ఉన్నటువంటి జనసేన నాయకులు, కూటమి సభ్యులు మరియు మా జనసేన వీరమహిళైనటువంటి సోనా ఫ్లోరెన్స్ గారు కూడా వచ్చి, అన్న మీరు తప్పనిసరిగా రావాలి, మా యొక్క ఈ యొక్క కార్యక్రమంలో మీరు పాల్గొవాలంటే నేను ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మైమర్చిపోయాను. ఆ అమ్మవారి తల్లిలో ఏంటి ఏమవుతుంది అన్నది ఒక లోపలికి వెళ్ళేటప్పుడు ఒక విధమైనటువంటి ఇది వచ్చి వైబ్రేషన్ వచ్చింది. కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ముప్పై ఏడో ముప్పై ఏడో వార్డే కాదు, కాకినాడ మొత్తం కూడా ఆ తల్లి కొనసైగల్లో చల్లగా దీవెనలంది. ఆ చల్లని తల్లి నీడలో మనం అందరం కూడా ప్రశాంతంగా సుభిక్షంతో కాకినాడ ప్రజలందరూ ఉండాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా ఎంతో అన్యోన్యతతో ముందుకెళ్ళాలని, ముఖ్యంగా మా అధినేత జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు నడిపించాలని అమ్మవారిని నేను కోరుకుంటూ మీ అందరికీ పాత్రికేయుల సమక్షంలో సభాముఖంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెప్పండి మేడం.
అందరికీ నమస్కారం.
నేను జనసేన సిటీ సెక్రటరీ, దిశ నెంబర్ కూడా. ధనమ్మ జాతర చాలా రంగరంగ వైభవంగా మా ముప్పై ఏడవ వార్డులో జరగడానికి ముప్పై గత ముప్పై ఏళ్ళు సంవత్సరాల నుంచి ఇది అమ్మవారు వెలవెలుపు అనేసి జాతర చేస్తున్నారండి. ఈ జాతరలో మా తోట సుధీర్ గారు, తలాటి సత్య గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. దర్శించుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. అలాగే మా వీరమహిళలు కూడా మా అమ్మవారిని దర్శించుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.